హాయ్ అండి. ఈ పండగ ఏమో కానీ పండగ అయిపోయాక సామాన్లు కడిగేకి మాత్రం సినిమా కనబడుతుందండి. అసలు ఎన్ని సామాన్లు పడతాయో ఏం కథో, వంటలు చేసేది ఒక పని అయితే సామాన్లు కడిగేది ఇంకొక పని అనమాట. ఇంకా నేనైతే పండగకి అన్నీ చేసేసి చేయాల్సినవన్నీ ఇంకా ఈ సామాన్లు అయితే మొత్తం అన్నీ కడిగేసేసానండి. ఇంకా సామాన్లు కడిగేసి షింక్ కూడా కడిగేసాను. ఇంకెందుకంటే మళ్ళీ వంట ఎక్కించాలి కదండి. ఈ పండగకి నేను ఎక్కువ ఏం చేయలేదన్నమాట. పెసరపప్పు పానకం పెట్టేసి తలిగేసేసాను. ఇంకా పిల్లలకైతే పొద్దున్నే టిఫిన్కి అయితే దోశ పోసి ఇచ్చేసాను. అందుకోసం అనేసి అయితే ఇంక మళ్ళీ వంట చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం కడిగి పెట్టేశాను. ఇంకా పప్పుకైతే పెడుతున్నాను. ఇంకా టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసేసాను పప్పుకి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసాను అనమాట, టేస్ట్ బాగుంటుంది అనేసి వేసాను. ఇంకా అలాగే పసుపు, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా బయట కరివేపాకు చెట్టు ఉంది కదండి మా ఇంటి దగ్గర, ఇంకా నేత కరివేపాకు అయితే వేసాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ పసుపు వేసుకొని నీళ్ళు వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. అలాగే ఈరోజు లాంగ్ వీడియో వచ్చేసి ఇంకా ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, ఒక్కసారి వాచ్ చేయండి వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా. ఇంకా అలాగే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా అలాగే పప్పు రామోసుకొని పప్పు అయితే తిరువాత వేసుకున్నానండి. ఇదండి ఇవాళ షార్ట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. Thanks for the watching.